హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ అయితే డ్యూటీ కంప్లీట్ చేసుకునే వేసాను. మధ్యలో ఇంకో కంపెనీ డ్యూటీ చేస్తున్నప్పుడు గేర్లు అయితే చాలా హార్డ్ అయిపోయాయి అనమాట. అంటే ఫస్ట్ గేరు సెకండ్ గేరు పడటం లేదు అసలు. ఎంతో కష్టపడితే కానీ గేర్లు పడటం లేదు, అలా అయిపోయింది పరిస్థితి. మళ్ళీ లాగిన్ అయితే కంప్లీట్ చేసుకొని గ్యారేజ్కి వెళ్ళి చెక్ చేపిస్తే క్లచ్ లోడింగ్ పోయిందన్నారు అనమాట. ఇక క్లచ్ లోడింగ్ అయితే చేయించాలి. ఇప్పుడు క్లచ్ లోడింగ్ చేయించాలంటే దగ్గర దగ్గర ఒక 10,000 దాకా అయితే అవుతుంది. ఇప్పుడు చేపిద్దామని గ్యారేజ్లో వదిలి తర్వాత అవన్నీ అంటే క్లచ్ లోడింగ్ అన్నీ ఇప్పాలి కదా, అది ఇప్పేసి తర్వాత బేరింగ్ కూడా బాగుందో లేదో ఒకసారి చెక్ చేయించాలి. బేరింగ్ ఏమన్నా పోయిందంటే దానికి మళ్ళీ ఒక 3,000 3,500 ఎక్స్ట్రా అవుతుంది. ఇప్పుడైతే టైం వచ్చేసి 12:46 అవుతుంది. 12 గంటల లాగిన్ అయితే చేసేసి నేను వెళ్తున్నాను. ఇంటికి వెళ్తూ ఇంటి దగ్గరే గ్యారేజ్ ఒకటి ఉంది, అక్కడ వదులుదామని వెళ్తున్నాను. అక్కడ కంపెనీ దగ్గర ఒక గ్యారేజ్ ఉంది కానీ అక్కడ వదులుదామంటే ఇంక మళ్ళీ అది ఈరోజు వాళ్ళు ఆర్డర్ పెట్టి తెప్పించి మళ్ళీ రేపు అయితే క్లచ్ లోడింగ్ వేయిస్తామన్నారు. ఇంకా రేపంటే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది అని ఇంటి దగ్గర అయితే ఒక ఆటోమొబైల్స్ ఉంది, ఆటోమొబైల్స్కి ఫోన్ చేసి అడిగితే క్లచ్ లోడింగ్ అయితే రెడీగా ఉంది, ఇప్పుడైతే తీసుకెళ్ళొచ్చు అన్నారు. అందుకని ఇంటి దగ్గరే గ్యారేజ్ ఉంది, ఆ గ్యారేజ్ దగ్గర వదిలేసి అక్కడే ఇంటి దగ్గరికి అయితే వెళ్ళొచ్చని మా ఇంటి దగ్గర గ్యారేజ్కి అయితే వెళ్తున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ గ్యారేజ్లోకి వెళ్ళి చెక్ చేయించి క్లచ్ లోడింగా లేదా వేరే ఏమన్నా సిలిండర్ ఏమన్నా ప్రాబ్లం వచ్చిందా అనేది తెలుసుకోవాలి. ఒక్కోసారి రన్నింగ్లో అయితే గేర్లు అయితే అన్నీ బాగానే పడుతున్నాయి, ఎక్కడన్నా ఆపిన చోట అయితే మాత్రమే ఈ గేర్లు పడటం లేదు. అంటే ఇప్పుడు ట్రాఫిక్ సిగ్నల్ ఆపుతాం కదా, సిగ్నల్ ఆపి ఇక గేర్ వేద్దామంటే అసలు గేర్ పడటం లేదు అసలుకి. క్లచ్ కూడా కొంచెం డౌన్ అయిపోయింది. నాకు అయితే 100% క్లచ్ లోడింగే అనుకుంటా. కాకపోతే ఒకసారి మెకానిక్ దగ్గర ఇంకా కరెక్ట్గా నీట్గా చెక్ చేపిస్తే తెలుస్తుంది. అక్కడైతే చేయించాను కానీ వాళ్ళు ట్రయల్ అయితే తీసుకెళ్లరు. ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే ఆ గ్యారేజ్లో అయితే కొంచెం వాళ్ళు ట్రయల్ అంతా చెక్ చేస్తారు, అందుకని అక్కడికి వెళ్తున్నాను. వాళ్ళు ట్రయల్ చెక్ చేసి వాళ్ళు క్లచ్ లోడింగ్ అంటే మాత్రమే ఇంకా అక్కడే వదిలేసి బైక్ తీసుకెళ్ళి క్లచ్ లోడింగ్ తీసుకురావాలి. అది ఏమైందో మొత్తము పార్ట్స్ ఇంకా వేరే ఏమన్నా పోయినాయా లేదా క్లచ్ లోడింగ్ మాత్రమేనా, ఇంకా వేరే ఏమైనా పార్ట్స్ ఉన్నాయా, ఒకవేళ క్లచ్ లోడింగా ఇంకా అలాగే బేరింగ్ ఏమన్నా పోయిందా, బేరింగ్ బాగుంటే అదే వేస్తారు, లేదా ఒకవేళ అది కూడా పోయిందంటే కనుక బేరింగ్ కూడా చేంజ్ చేస్తారనమాట. ఇప్పుడు క్లచ్ లోడింగు టోటల్గా 3,500-4,000 దాకా అవుతుంది. మనది ఎర్టిగా సిఎన్జి బండి కాబట్టి అప్రాక్సిమేట్లో ఆ రేట్ అయితే చెప్పారు వాళ్ళు. ఆడ గ్యారేజ్లో, గ్యారేజ్ కాదు ఆటోమొబైల్స్లో అయితే మన ఎంఆర్పి రేట్ ఏముందో ఆ రేట్ పైన షోరూమ్ రేట్ పైన ఇంకా మనకి డిస్కౌంట్ ఉంటుంది, 15% 20% డిస్కౌంట్ ఉంటుంది. అందుకని అక్కడే తీసుకొని వేద్దాం అనుకున్నాను. ఇంకా కంపెనీ దగ్గర అయితే గ్యారేజ్ ఉంది కానీ ఆ గ్యారేజ్లో MRP rate ఏముందో అదే రేటే వేస్తాడనమాట. అందుకే అని ఇక్కడ ఫోన్ చేసి అడిగితే రెడీ అయితే ఉందన్నారు. అడిగితే రేట్ అదే MRP rate ఏముందో దానిపైన 20% డిస్కౌంట్ కూడా చిక్కుతుంది, కాకపోతే రెడీగా ఉంది అన్నారనమాట. అక్కడైతే వాళ్ళు ఆర్డర్ చేసి వాళ్ళు తెప్పించి తర్వాత వేస్తారు. ఇంకా వాళ్ళు ఆర్డర్ చేసి తెప్పించారు సాయంత్రం అయిపోతుంది. అది మన అడ్వాన్స్ ఇస్తే, అడ్వాన్స్ ఇవ్వకపోతే అది కూడా తెప్పిరు. అందుకని ఇక్కడ రెడీగా ఉంది కాబట్టి ఇక్కడ తీసుకొని ఫస్ట్ రెడీ చేయించేద్దాం. మళ్ళీ రేపంటే డ్యూటీకి లేట్ అయిపోతుంది, డ్యూటీ లేదంటే కష్టం మనకి. అందుకోసమని ఇంటి దగ్గరికి వెళ్తున్నాను. మొత్తం అదంతా చెక్ చేయించి ఏమై అట్లా అనేది నేను మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాను.
बोल्ट डालने को निटा डालना।
कौन सी बोल्ट वाले
इसे तो निटा आती है, एक बोल्ट आता है बीच में।
तुम कर लिया।
चढ़ाओ।
चढ़ा नहीं ना चढ़ा।
खराब खराब चढ़ाना। हटा दो ना जग को।
तुम्हें लाख कर खुला लाख कर को हटाना सो तुम तो वजन पड़ता तही तो बैठता होते दता बात।
सकिट डाले नहीं।
मोदी तक।
रिवर्स का।
वो मंजे मंजे पूछा तू।
किसे पूछूं बोलो।
तुम्हारे चिट्टा को पूछ ये तो कपड़ा से निकालने जाकर तुम।
మెయిన్ మనకి క్లచ్ సిలిండర్ కదా పోయింది. ఇప్పుడు అదే చూడండి, పాటలు పాటలు అయితే ఊడిపోయింది. అది అక్కడ ఆటోమొబైల్స్ దగ్గరికి వెళ్ళి తీసుకునేటప్పుడు టేబుల్ మీద పెట్టింటే అది పక్కకి జరిగి కిందికి అయితే పడిపోయి పాటలు పాటలు అయితే ఊడిపోయింది. అదైతే మొత్తం సెట్ వస్తుందన్నమాట. స్ప్రింగు, రబ్బరు, మొత్తం సిలిండర్ అంతా మొత్తం ఫుల్ సెట్ వస్తుంది. అది కిందికి పడిపోయి పాటలు పాటలు ఊడిపోయింది. ఇంకా అలానే కవర్లో పెట్టుకొని అయితే తీసుకొని వచ్చేసాను. అదైతే పార్ట్ నెంబర్ చూడడానికైతే నేను అక్కడికి తీసుకెళ్ళాను అనమాట ఆటోమొబైల్స్ దగ్గరికి. అక్కడ పెట్టినప్పుడు కింద పడిపోయి అది ముక్కలు ముక్కలు అయితే పార్ట్లు ఊడిపోయింది. ఇంకా అదైతే యూజ్ ఏం లేదు మనకి, అందుకనే తీసుకొని వచ్చేసాను. ఇంక ఇది వచ్చేసి క్లచ్ లోడింగ్ అనమాట. ఇదైతే లోడింగు బాగానే ఉంది, క్లచ్ లోడింగు. దీని రేట్ వచ్చేసి మనకి 1770 రూపాయలు అయితే పడింది అనమాట. లోడింగ్ అయితే ఇది 1770 రూపాయలు క్లచ్ లోడింగు.
ఇదైతే బాగానే ఉన్నింది, కాకపోతే ఇంక ఇప్పినాం కాబట్టి ఏం చేయలేము, అంతా తీసేసి కొత్త మార్చేసాము. ఇంకొకటి నెక్స్ట్ వచ్చేసి క్లచ్ ప్లేట్ అన్నమాట. అంటే అది కూడా బాగానే ఉన్నింది క్లచ్ ప్లేట్. ఇదైతే వెయిట్ ఎక్కువ ఉంది, వెయిట్ చాలా ఉంటుందన్నమాట. క్లచ్ లోడింగ్ కన్నా ఇది వెయిట్ ఎక్కువ అన్నమాట క్లచ్ ప్లేట్ ఇది. చూడండి, ఇది కూడా బాగానే ఉన్నింది. ఇంకా దగ్గర దగ్గర నా వాళ్ళు మెకానికల్ చెప్పిన దానివల్ల ఇంకా 30,000 అయితే తిరిగిండొచ్చు. క్లచ్ ప్లేట్ అయితే ఏం డ్యామేజ్ ఏం లేదు, లైట్గా అయితే కొంచెం అరిగింది. అయితే మెకానిక్ చెప్పడం ఏంటంటే కొంచెం వీక్ అయింది, ఇంకా అందులోనూ క్లచ్ సిలిండర్ పోయింది కాబట్టి ఇంకా దాన్ని మార్చాలన్నా కంపల్సరీగా గేర్ బాక్స్ దింపాల్సిందే కదా, అందుకోసం ఎటు ఇప్పేసినాం కదా, అందుకని మార్చేయండి. ఇంకా మళ్ళీ మీరు ఇప్పాలన్నా కూడా డబల్ డబల్ ఖర్చు అవుతుంది, టైం వేస్ట్ అవుతుంది, ఊరికే ఎందుకులే మార్చుకునేయండి ఒకేసారి అని చెప్పేరకు నేను అన్ని క్లచ్ సిలిండర్, క్లచ్ ప్లేట్లు, క్లచ్ లోడింగ్ అంతా మార్చేసాను. మనకి యాక్చువల్గా క్లచ్ లోడింగ్ వేసుకున్నా కూడా ఇంకా 30-40 వేల కిలోమీటర్లు తిరిగేది, ఏం చేయలేం. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. నిన్న క్లచ్ ప్లేట్లు అంతా పోయినాయని చెప్పినాను కదా, రెడీ చేయించాలని. అవి క్లచ్ ప్లేట్లు అయితే పోలేదు, క్లచ్ సిలిండర్ అయితే పోయింది. క్లచ్ ప్లేట్లు అయితే ఇంకా ఒక 20-30 వేలు అయితే తిరిగిండొచ్చు. కాకపోతే ఇంకా ఆల్రెడీ లక్షకు దగ్గరలో ఉంది కదా కిలోమీటర్లు తిరిగిండేది, అంటే 96,700 తిరిగింది బండి. ఇంకొక 4,000 అంతే లక్షకి. లక్ష కంప్లీట్ అయితే క్లచ్ ప్లేట్లు చేంజ్ చేపిద్దాం అనుకున్నాను. ఇంకా తర్వాత ఇక క్లచ్ సిలిండర్ పోయింది కదా, దానివల్ల ఇంకా ఎటు విప్పేసాం కదా అని ఇంకా అన్నీ మొత్తం క్లచ్ ప్లేట్లు, క్లచ్ సిలిండరు అంతా చేంజ్ చేయించేసాను. టోటల్ బిల్ వచ్చేసి క్లచ్ ప్లేట్లకి, క్లచ్ సిలిండరు అండ్ ఇది క్లచ్ లోడింగ్కి మొత్తం టోటల్ బిల్ కలిపి 3 ఐటమ్స్కి 7,257 రూపాయలు అయింది. ఇంకా లేబర్ వచ్చేసి 2,800 లేబరు. ఇంకా అందులోనూ గేర్ ఆయిల్ కూడా చేంజ్ చేయాల్సి పడింది. గేర్ ఆయిల్ ఉన్నిందేమో, కాకపోతే అది కూడా లక్ష తిరిగేసింది కదా దగ్గర దగ్గర. ఇంకా షోరూమ్ నుంచి వచ్చినప్పటి నుంచి గేర్ ఆయిల్ కూడా ఏం చేంజ్ చేయలేదు, అందుకని గేర్ ఆయిల్ కూడా 2 లీటర్లు అయితే చేంజ్ చేయించేసాను. ఆ 2 లీటర్లు గాను 857 రూపాయలు, 56 రూపాయలు పడింది. లీటర్ వచ్చేసి 424 సారీ లీటర్ వచ్చేసి 427, 28 ఉన్నది బిల్లు, చూడలేదు ఎంత అనేది. టోటల్గా అది ఒక 800 చిల్లర అయింది 2 లీటర్లకి. 850 రూపాయలు ఏమో అయింది 2 లీటర్ల గేర్ ఆయిల్కి. మొత్తం అంతా చేంజ్ చేయించేసరికి ఇంకా 11,000 అయితే రౌండ్ ఫిగర్ అయిపోయింది అనమాట. అంటే క్లచ్ సిలిండర్ అయితే ఫస్ట్ ఒకటి ఇచ్చినాడు, అది అన్నిటికీ సెట్ అవుతుంది అని చెప్పినాడు. కానీ తర్వాత తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడితే అది కూర్చోలేదన్నమాట. అంటే హోల్ డిఫరెన్స్ వస్తున్నాయి. ఏంటని చెక్ చేస్తే మా పాతది ఉంది కదా పోయిండేది, దాని పార్ట్ నెంబరు మళ్ళీ కొత్తది తెచ్చినాను కదా దాని పార్ట్ నెంబర్ చెక్ చేస్తే డిఫరెన్స్ ఉన్నాయన్నమాట. అంటే పార్ట్ నెంబర్లు వేరు వేరే ఉన్నాయి. అందుకని ఇంకా పార్ట్ నెంబర్లు వేరే వేరే ఉంటే సెట్ కాదనమాట. తర్వాత వాపస్ ఇచ్చేద్దామని చెప్పి తీసుకెళ్తే ఆ పాతది పార్ట్ నెంబర్ ఉంది కదా అది చెక్ చేస్తే వాళ్ళ దగ్గర స్టాక్ లేవన్నమాట. ఇంకా మళ్ళీ వేరే బ్రాంచ్కి ఫోన్ చేసి వాళ్ళ దగ్గర స్టాక్ ఉన్నాయో లేవో కనుక్కొని మళ్ళీ ఉన్నాయని చెప్పేసరికి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి పోర్టర్లో పార్సల్ తెప్పించుకున్నారనమాట వాళ్ళు. ఆ పార్సల్ తెప్పించుకున్నప్పటికీ ఆ పార్సల్ ఛార్జెస్ అయితే సగం నేను ఇచ్చిన, సగం వాళ్ళు ఇచ్చినారు. అంటే వాళ్ళ తప్పు ఉంది కాబట్టి సగం, అంటే ఆయన ఇచ్చేటప్పుడు పార్ట్ నెంబర్ చూసుకోలేదన్నమాట. అన్నిటికీ సెట్ అవుతుంది కదా అంటే అని చెప్పి ర్యాండమ్గా ఇచ్చేశారు. పార్ట్ నెంబర్ చూసుకోలేదు కాబట్టి ఇంకా ఆయనది కూడా తప్పు ఉంది ఏంటనని ఇంకా నాకు తెలియదు దాంట్లో పార్ట్ నెంబరు ఎట్లుంటుంది ఏమనేది సెట్ అవుతుందా కదా నాకు తెలిసే లేదు, ఇంకా వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా అని మామూలుగా ఆ షాంపుల్ పీస్ కూడా తీసుకెళ్ళాను అనమాట. వాళ్ళు ఇప్పించారు, అది తీసుకెళ్ళాను అనమాట. అది చూసి కూడా ఆయన పార్ట్ నెంబర్ గమనించుకోకుండా అట్లా ర్యాండమ్గా ఇచ్చేశాడు. ఇంకా సర్లే అని చెప్పి మళ్ళీ ఇంకా సెట్ కాలేదని పోర్టర్లో తెప్పించినాడు. ఆ పోర్టర్ ఛార్జెస్ వచ్చేసి సగం అమౌంట్ నేను ఇచ్చిన, అంటే 270 ఏమో అంటే దానికి నేను 150 ఇచ్చిన, మిగతాది ఆయన వేసుకొని తీసుకొచ్చినాడు. ఇంకా మళ్ళీ అది కరెక్ట్గా అయితే సెట్ అయిందనమాట. తర్వాత ఇంకోసారి తెప్పించింది, అది సెట్ అయిపోయింది పార్ట్ నెంబర్ చూసుకొని. ఇంకా అంతా కంప్లీట్ చేసుకొని అంతా ఫిట్టింగ్ అంతా కంప్లీట్ అయిపోయేసరికి నైట్ 8 గంటలు అయిందనమాట. అంటే చాలా తొందరగానే చేసేసారు పాపము. అక్కడ దోమలు ఎక్కువ అనమాట పాపం, తేనీగలు కదా ముసురుకున్నట్టు ముసురుకుంటున్నాయి, అలానే చేయించేశారు పాపము. ఏమంటే నాకు బండి డిలే కాకుండా చేయించేశారు. అంటే ఈ క్లచ్ సిలిండర్ వల్ల లేట్ అయిపోయింది అనమాట. అదే నా తొందరగా దొరికిందంటే కన్నా ఎప్పుడో కొంచెం వెలుతురులోనే అయిపోయి ఉండేది. ఆ సిలిండర్ లేట్ రావడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది ఫిట్టింగ్ చేయడము. మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది. కరెక్ట్గా 6 గంటలకైతే సిలిండర్ తెచ్చిచ్చేసాడు అనమాట. 6 గంటలకి అప్పుడు స్టార్ట్ చేస్తే అది కంప్లీట్ అయ్యేసరికి 7 గంటలు అయితే అయింది. ఇంకా వాళ్ళ ట్రయల్ చూసి ఇంకేమైనా ప్రాబ్లం ఉందా ఎట్లా అని చెక్ చేసి మొత్తం అంతా కండిషన్ బాగుందా లేదంతా కండిషన్ చూసి తర్వాత మనకి హ్యాండ్ ఓవర్ చేశారనమాట. గ్యారేజ్లో అయితే బాగా రెస్పాండ్ అయ్యారు, ఫాస్ట్గాను చేశారు వర్క్. అందులోనూ పని కూడా అంతే బాగా చేశారనమాట.
అదే నేను వేరే దగ్గర ఇక్కడ కంపెనీ దగ్గర ఉంది కదా, ఆ గ్యారేజ్లో అడిగితే మొత్తం ఫిట్టింగ్కి వాళ్ళు తెప్పించే ఐటమ్స్కి ఫిట్టింగ్కి మొత్తం అంతా కలిపి 13,000 అవుతుందని చెప్పినాడు అనమాట. మళ్ళీ నేను వేరే వాళ్ళకి ఫోన్ చేసి, అంటే ఆటోమొబైల్స్ వాళ్ళకి ఫోన్ చేసి అడిగితే అందులోనే వీళ్ళు ఏం చెప్పారంటే 13,000 అవుతుందే, అది కూడా మీరు ఈరోజు అడ్వాన్స్ ఇస్తే నేను ఈరోజు తెప్పించి మళ్ళీ రేపు ఫిట్టింగ్ చేయిస్తాను అన్నాడు. ఇంక ఈరోజు తెప్పించి మళ్ళీ రేపు ఫిట్టింగ్ చేస్తే నాకు ఇంకా డ్యూటీకి అయితే 2 రోజులు ఇబ్బంది అయిపోతుంది అనమాట. అందుకని నేనేం చేశానంటే వేరే ఆటోమొబైల్స్కి ఫోన్ చేస్తే వాళ్ళు ఏమన్నారు, మా దగ్గర అయితే రెడీగా ఉన్నాయి ఐటమ్స్, మీరు వచ్చి తీసుకెళ్ళొచ్చు అన్నారు. అందుకని నేను డైరెక్ట్గా అక్కడికి వెళ్ళాను. వెళ్ళి అక్కడ తీసుకొని ఇంకా గ్యారేజ్ అయితే ఇంటి దగ్గరనే ఉండింది, ఇంటి నుంచి ఒక 500 మీటర్స్ అంతే. నాకు ఇంకా ఇంటికి వెళ్ళడానికి రావడానికి కూడా అనుకూలంగా ఉంటుంది అని నేను ఇంటి దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోయాను నిన్న. తీసుకెళ్ళి అక్కడ గ్యారేజ్లో వదిలేసి మొత్తం అంతా ఇప్పించేసి పార్ట్ నెంబర్లు చూసుకొని తీసుకొని వచ్చేసాను. ఇప్పుడు అయితే ఒక హాఫ్ అన్ అవర్ 40 నిమిషాల్లో అయితే ఇప్పించేశారు అంతా. అది సిలిండర్ వల్ల కొద్దిగా లేట్ అయిపోయింది అనమాట. క్లచ్ లోడింగ్ అయితే పార్ట్ నెంబర్ కరెక్ట్గా ఉంది, అవంతా తీసుకొని తెప్పించేసాము. కాకపోతే అది సిలిండర్ మాత్రం కొంచెం ఒకటి చేంజ్ అయింది అంతే. మళ్ళీ ఫిట్టింగ్ చేయడం అయితే 1 అవర్లో అయితే ఫిట్టింగ్ చేయించేశారు నీట్గా మొత్తం అంతా. ఇంకా ట్రయల్ చూసి మనకైతే హ్యాండ్ ఓవర్ చేయించేశారు. పని అయితే బాగా చేయించారనమాట, నాకైతే సాటిస్ఫాక్షన్ అక్కడ. అందులోనూ రీజనబుల్, అందులోనూ మనకి గేర్ ఆయిల్తో కూడా కలిపి, గేర్ ఆయిల్ ఎంత 850 రూపాయలు, ఆ గేర్ ఆయిల్తో కూడా కలిపి నాకు 11,000 పడింది. ఇక్కడ వాళ్ళు ఓన్లీ క్లచ్ ప్లేటు సిలిండరు వాళ్ళ లేబర్ మాత్రమే 13,000 చెప్పారనమాట. అందుకని నేనేం చేశానంటే మనకైతే ఇక్కడ గేర్ ఆయిల్ కూడా అందులోనే 11,000లోనే అయిపోయింది. అందుకని ఇంకా అక్కడే చేయించాను. అది బిల్లు టోటల్గా నాకు, నేను ఆ బిల్లు ఫోటో అయితే పెడదామను, ఆ బిల్లు అయితే ఇంట్లో మర్చిపోయి వచ్చాను. వీలైతే ఒకవేళ ఫోటో పంపించుకొని నేను ఫోటో పెడతాను, ఆ బిల్ ఎంత అయింది ఏమనేది. విత్ జిఎస్టీతో కూడా కలిపి మనకి డిస్కౌంట్ 6% ఇచ్చారనమాట. అంటే ఆ ఎంఆర్పి రేట్ ఉంది కదా, ఆ ఎంఆర్పి రేట్ పైన 6% డిస్కౌంట్ పోను మనకి 7,257 రూపాయలు పడింది మొత్తం. ఏమి clutch loading and clutch cylinder 3 ఐటమ్లకి 7,257 రూపాయలు అయితే అయింది. ఇంకా లేబర్ వచ్చేసి 2,800, గేర్ ఆయిల్ వచ్చేసి 850 రూపాయలు, ఇంకా పోర్టర్కి ఇచ్చిండేది 150 రూపాయలు. టోటల్గా రౌండ్ ఫిగర్గా 11,000 అయితే అయింది. సాటిస్ఫాక్షనే, పర్లేదు. వర్క్ కూడా బాగుంది, అందులోనూ రీజనబుల్ రేట్లే, మనకేం ఎక్కువ ఏం పర్లేదు.
సడన్గా అయితే అలా అయిపోయింది. నేనైతే బండి అయితే ఆగిపోతుంది అనుకుని నాకు భయం వేసేసింది. ఎలా దేవుని దయ వల్ల బండి అయితే ఆగలేదు. ఎలా అంతా రెడీ చేసి ఇచ్చేసరికి కొంచెం అయితే సమాధానమైంది. అందులోనూ నైట్లోనే రెడీ అయిపోయింది కాబట్టి మార్నింగ్ అయితే డ్యూటీ చేసుకొని యథావిధిగా డ్యూటీకి అయితే అటెండ్ అయిపోయాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇంకా అప్పుడప్పుడు వారానికి రెండైనా పెట్టేకి ట్రై చేస్తాను. ఎందుకంటే డ్యూటీ వల్ల పెట్టడానికి, వీడియో చేయడానికి అయితే టైం దొరకట్లేదు. ట్రై చేస్తాను పెట్టేకి. లైక్ చేసి కామెంట్ చేయండి. Okay friends, bye.